అందరికీ నమస్కారం. నా పేరు రమ. మీ అందరికీ కనుమ శుభాకాంక్షలు. నీ ప్రేమ కోసం 154వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. తను ఇప్పుడు కాన్షియస్లో లేదు మేడం అని అన్న నర్స్ మాటలకి అందరూ బాబుని తీసుకుని ఒకరి తర్వాత ఒకరు చూస్తూ ఉంటారు. రాహుల్ శ్వేత దగ్గరికి వెళ్తారు. చివరికి కార్తీక్ చేతిలో పెడితే అను కార్తీక్ పక్కకు చేరి భలే ఉన్నాడు కదా అని అంటుంది. కార్తీక్ కళ్ళలోకి చూస్తూ చాలా బాగున్నాడంటూ ఆమెను చూస్తూ బాబుకి ముద్దిస్తాడు. అనుకి ఇస్తే ఆమె బాబుని అలాగే ఎత్తుకొని ఉంటుంది. అను కూర్చో అని ఆమె పక్కన కూర్చొని ఇంత ఇష్టమా నీకు పిల్లలంటే అనుకుని ఆమెను అలాగే చూస్తూ ఉంటాడు కార్తీక్. అను మాత్రం ఆ బుజ్జిగాడికి ముద్దులిస్తూ అయ్యో కార్తీక్ ఆకలేస్తుందేమో వీడికి అని అనగానే వాడు మెల్లిగా రాగం అందుకుంటాడు. అప్పుడే వచ్చిన అరుణ్ నైనిక బాబును చూసి భలే ఉన్నాడని అంటారు. కార్తీక్ నవ్వి ఇలా ఇవ్వని బాబుని తీసుకుని వెళ్ళి లోపల ఇచ్చి వస్తాడు. రాహుల్ బాబుని తీసుకుంటుంటే అప్పుడే కాన్షియస్లోకి వచ్చిన శ్వేతను చూసి వదిన ఎలా ఉందని అడుగుతాడు. పర్లేదని కళ్ళార్పుతుంది. ఇదిగో వీడు ఆకలేసి ఏడుస్తున్నాడని అను పంపింది అనగానే ఆమె నవ్వుతుంది. అత్తయ్య అంటూ ముందుకొచ్చి కళ్ళు తిరుగుతున్నాయని అంటున్న అను చుట్టూ అంతా చేరి ఏమైందను అని కంగారు పడతారు. కార్తీక్ వెళ్ళాక శ్వేత నుదుటి మీద ముద్దిచ్చి ఎలా ఉందిరా ఇప్పుడు నీకు అని అంటే కొంచెం పెయిన్ ఉంది అని అంటూ బాబుని చూస్తూ చెప్తుంది. Thanks అని అంటూ ఆమె చెయ్యి పట్టుకొని ముద్దులిస్తూ ఉంటే ఆమె సన్నగా నవ్వుతుంది. కార్తీక్ వెళ్ళేసరికి అంతా బయటే ఉంటే అను ఏమైందని కంగారుగా వెళ్ళి ఆమెను పట్టుకుంటే కళ్ళు తిరుగుతున్నాయంట అని చెప్తారు. అవునా ఎందుకు అని అక్కడే ఉన్న డాక్టర్ దగ్గరికి తనని తీసుకొని వెళ్తాడు. ఆమె అనుని చెక్ చేసి కాస్త స్ట్రెస్ అయింది కదా అందుకే ఏమీ కాలేదు, కానీ ఆమె కడుపులో ఇద్దరున్నారు కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలని డాక్టర్ చెప్తారు. అలాగే డాక్టర్ అని బయటకు వచ్చి విన్నావు కదా ఇకనైనా గంతులు ఆపి అని కసిరి ఇంటికి వెళ్దాం పద అని అంటూ ఆమెని సుమిత్ర గారి దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఆమె సైలెంట్గా అతను చెప్పిందే వింటుంది. అందరికీ ఈ విషయం చెప్పి అను తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఆమె వెళ్ళగానే ఓపిక లేనట్టు పడుకుంటుంది. బాగా అలసిపోయినా చెప్పదు అను. ముద్దుగా కసురి అతను కూడా ఆమె పక్కనే చేరతాడు. అనుకి వెంటనే నిద్రపడుతుంది. అక్కడ అందరూ ఉన్నారు అని అనుతోనే ఉంటాడు కార్తీక్. శ్వేత పెయిన్స్ చూశాక కార్తీక్కి చాలా భయంగా ఉంటుంది. రేపు అను కూడా ఇలాగే బాధపడితే అతను ఎలా తట్టుకుంటాడు? ఆ ఆలోచనలో అతనికి నిద్ర కూడా కరువు అవుతుంది. ఆమె పడే క్షణం బాధనైనా అతడు భరించలేడు. అలాగే ఆమెని హత్తుకొని చూస్తుంటాడు. ఒక గంటకి లేచిన అను, ఏంటిది కార్తీక్ నన్ను లేపలేదు, వాళ్ళు హాస్పిటల్లో ఉంటే ఇక్కడ నేను పడుకున్నానులే అని ఏదో ఒకటి చేసి తీసుకుని వెళ్దాం అంటుంటే అన్నీ అక్కడ అరేంజ్ చేశాను, నువ్వేం కంగారు పడకు, రెడీ అయితే నిన్ను తీసుకుని వెళ్తాను. ఆ సరే అని లేచి రెడీ అయి బయటకు వస్తే డైనింగ్ టేబుల్ దగ్గర ఆమె కోసం చూస్తున్న కార్తీక్ని చూసి ఏంటి పద అని అంటే నా బంగారాలు ఆకలి అని లోపల గోల చేస్తున్నాయిరా, కాస్త తిని వెళ్దాం అంటున్న కార్తీక్ మాటలకి నవ్వి సరే తినిపించు అని అతని ఎదురుగా కూర్చుంటుంది. అతను పెడుతున్నది తింటూ రేపు వాళ్ళని నాకన్నా ఎక్కువగా చూడాలి కొడతా కార్తీక్ అని అంటున్న ఆమె మూతి తుడుస్తూ కదా బాగా గుర్తుపెట్టుకో, ఇది నీకు కూడా వర్తిస్తుంది అని అంటాడు. హహా అని నవ్వితే ఆమెకు తినిపించి అను బలవంతం మీద అతను కూడా తిని హాస్పిటల్కి బయలుదేరుతారు. సూర్య లే సూర్య, శ్వేతాకి బాబు పుట్టాడట వెళ్దామని అంటే అరే కాసేపు పడుకో రౌడీ అని ఆమె నడుము పట్టి దగ్గరగా లాక్కొని ఆమె బుగ్గ మీద పెదవులు నిలుపుతుంటే సూర్య నీకు బాగా అల్లరి ఎక్కువైంది, అక్కడికి వెళ్ళాలి అంటే ఏంటి నువ్వు చేస్తున్న పని అని అంటూ ఆమెని చూస్తూ నీకు నిద్ర లేదు కాసేపు పడుకో వెళ్దామని అంటే అబ్బా లే నాకు బుజ్జిగాడిని చూడాలని ఉంది అంటున్న ఆమెని చుట్టుకొని సరే వెళ్దాం కానీ నాకెప్పుడు ఇస్తావు బుజ్జిగాడిని అని అంటుంటే నాదే ఉంది అంతా నీ దయ అని అంటే అందుకే ఇలా డే అండ్ నైట్ డ్యూటీ పెడుతుంది. అవ్వా సూర్య వదులు, అస్సలు వదలాలని లేదురా, ఈవినింగ్ వెళ్దాంలే అని అంటూ ఆమెను చుట్టుకొని బెడ్షీట్ని కప్పితే సూర్య ప్లీజ్ ఇప్పుడే వెళ్దాం అని అంటున్న ఆమె పెదవుల్ని అతని పెదవులతో మూసేసి అతని చేత్తో ఆమె బుగ్గలు నిమురుతూ ఆమె మీద చేరిపోతాడు. అతని మాయలో పడిన దివ్యకి మాటలు కరువై అతనికి అనుగుణంగా మారిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళిన అను శ్వేత నిద్రపోతూ ఉంటే బాబును తీసుకొని ఆడిస్తూ ఉంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన దివ్య ఏయ్ ఏడి ఏడి నా కొడుకు అని అంటూ వచ్చి వాణ్ణి ఎత్తుకొని బావు భలే ఉన్నావురా అని అంటూ ముద్దు చేస్తుంది. ఏంటి ఇంత లేటుగానే రావడం అని అంటే అది మీ మరిది గారు చాలా పెద్ద ఇంపార్టెంట్ పనిచ్చారు, అది చేసి వచ్చేసరికి ఈ టైం అయ్యిందంటూ కన్ను కొడుతూ అంటుంది. సూర్య ఒక్కసారిగా దివ్య వైపు చూస్తే నవ్వుకుంటారు అందరూ. అల్లరి తగ్గలేదే నీకు అని అంటూ ఆమె చెవిని ఈసారి లక్ష్మి గారు విరుస్తారు. ఆ అల్లరి దివ్యకి అందం వదిన గారు అంటూ ఏడి బాబుని ఇవ్వు అని దివ్య చేతిలోని బాబుని తీసుకుంటారు సుమతి గారు. భలే ఉన్నాడని బాబుకి దిష్టి తీస్తాడు మెటికలు విరిచి. ఒక 2 డేస్లో శ్వేతని డిశ్చార్జ్ చేస్తారు. అను శ్వేత వస్తుంది అని అవి ఇవి చేసి హడావిడి చేస్తుంది. రాహుల్ని అచ్చంగా శ్వేతతోనే ఉండమని ఆఫీస్ పనులు ఇంటి పనులు లోడ్ పెరిగి కార్తీక్ అలసిపోతాడు. ఇలా ఉంది పెయిన్స్ ఏమీ లేవు కదా అంటే ఇప్పుడేమీ లేవు, నార్మల్నే కదా, ఇబ్బంది ఏమీ లేదు. అనుకి కూడా నార్మల్ డెలివరీ అయితేనే బాగుండని శ్వేత చెప్తుంది. అవును అదే అవుతుందిలే అని లక్ష్మి గారు అంటూ మళ్ళీ ఆవిడే ఇద్దరున్నారు కదా లోపల, ఎలా ఉంటుందో మరి చూడాలి అని అంటారు. అత్తయ్య ఇప్పుడు అవన్నీ చెప్పి అనుని భయపెట్టకండని కార్తీక్ చెప్తుంటే నాకు కాదు మీ అల్లుడికే భయంగా ఉంది, ఈ పాటికి నార్మల్ డెలివరీకి ఏమేం చేయాలో కూడా చూస్తూ ఉంటాడు ఆ ఫోన్లో అని అంటూ శ్వేతకి పాల గ్లాస్ ఇస్తూ చెప్తుంది. నీ గంతులు చూస్తే ఎవరికైనా భయమే వేస్తుంది అనుని కోపంగా చూస్తూ చెప్తాడు కార్తీక్. శ్వేత నవ్వి అను పాలు ఫీడ్ చేసి పెట్టాలి అని అంటే ఓ బాటిల్స్ తెప్పించాను శ్వేత, ఇటు చూడు వాడికి బట్టలు కూడా తెచ్చానని చూపిస్తే వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక అలా 2 రోజులు గడిచిపోతాయి. లక్ష్మి గారు కూడా అక్కడే ఉండడంతో ఇద్దరికీ వాళ్ళే వండి పెడుతూ ఉంటే అను, శ్వేత బాబుని చూసుకుంటూ ఉంటారు. ఒకరోజు అనుకి సడన్గా పెయిన్స్ వస్తే హాస్పిటల్ తీసుకుని వెళ్తాడు కార్తీక్. అతనికి చాలా కంగారుగా ఉంది. రాహుల్ డ్రైవ్ చేస్తుంటే కార్తీక్ అనుని వెనక్కి కూర్చోబెట్టి ఆమె పక్కనే చేరి బాగా నొప్పిగా ఉందని అడుగుతాడు. అంత హెవీ ఏమీ లేదు కార్తీక్, కంగారు పడకు అని అతనికి ధైర్యం చెప్తుంది. కానీ ఆమె కంగారుగానే ఉంది లోపల. అది 6 మంత్స్నే అవడంతో అందరికీ భయంగా ఉంది. ఆమె కడుపు మీద కార్తీక్ చెయ్యిని తీయనే తీయడు. హాస్పిటల్కి వెళ్ళగానే ఆమెను తీసుకొని డాక్టర్ని కలిస్తే స్కానింగ్ చేసి ఇబ్బంది ఏమీ లేదు, బేబీస్ ఇద్దరు బాగున్నారు, కానీ బాగా వీక్గా ఉంది అను, బాగా ఫుడ్ తినాలి అంటూ ఇప్పుడు గ్యాస్ వల్ల ఇలా అయింది అని వెంటనే ఇంజెక్షన్ ఇస్తారు. ఒక గంట అబ్జర్వేషన్లో పెట్టాలి, ఉంచి తీసుకుని వెళ్ళండి అని చెప్తారు. అలాగే డాక్టర్ అని అనుని కూర్చోబెడితే ఇప్పుడు ఎలా ఉంది అని అంటే బెటర్ అంటూ కార్తీక్ మీద వాలిపోతుంది. ఇంటికి పద, నీ పని చెప్తాను. వద్దు వద్దు అంటే వినకుండా నిన్న ఆ బజ్జీలు తిన్నావు, నాకు తినాలనిపించింది. ఏం మాట్లాడకు, ఎన్నిసార్లు చెప్పాను నీకు, అది ఇది అని ఏదో ఒక పని చేస్తూనే ఉంటావని కసురుతాడు కార్తీక్. అతనికి తోడు రాహుల్ కూడా ఇద్దరు తిడుతుంటే తను సైలెంట్గా ఉంటుంది. కాసేపటికి ఇంటికి తీసుకొని వెళ్తారు. ఆమెను కూర్చోబెట్టి అందరికీ ఈ విషయం చెప్పి ఇకపైన కదులు చెప్తాను అని కార్తీక్ వార్నింగ్ ఇచ్చి ఆమె చేతిలో యాపిల్ పెడితే ఒక్కసారిగా అను ఏడుస్తుంది. నాకేం వద్దుపో, మీ ఇద్దరూ కూడా నన్నే తిడుతున్నారు, ఏమీ తినను, నువ్వు నన్ను అరుస్తున్నావు, ఆకలిగా కూడా లేదు పో అని అను ఏడుస్తూ ఉంటే అందరూ ఆమె చుట్టుముడతారు. అను పక్కనే కూర్చొని కార్తీక్ ఆపుతావా లేదా అని అంటే నాకేమో ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది, నువ్వు ఏదీ తిననివ్వవు, ఇంకెందుకు ఏం కావాలని అడగటం, ఏం తినాలో రాసి అదే ఇవ్వు తింటాను అని బుంగమూతి పెట్టుకొని చెప్తుంటే ఆమె ముఖాన్ని పట్టుకొని కన్నీళ్ళు తుడిచి సరే ఏది కావాలంటే అదే తిందు గానీ కొంచెమే తినాలి అని ఆమె కళ్ళలోకి చూస్తే నాకేమొద్దు పో అని లోపలికి వెళ్తుంది. ఆమె వెనుకే కార్తీక్ కూడా వెళ్ళి అను అది కాదురా అంటే ఇప్పుడేంటి ఈ యాపిల్ తినాలి అంతే కదా అని స్పీడ్గా తీసుకొని తినేస్తుంది. అనుని కోపంగా అరిస్తే ఆపుతుంది. ఆమె మూడ్ స్వింగ్స్ అర్థమైన కార్తీక్ ఆమె దగ్గరికి వెళ్ళి సరే ఏం తినాలని ఉంటే అదే అడుగు అని అంటాడు. నీ ఇష్టం ఏదో ఒకటి ఇవ్వంటే చెప్తావా లేదా అని అంటూ మొబైల్ తీసి మంచి హైజీన్ ఫుడ్ దొరికే హోటల్ సెలెక్ట్ చేసి అందులో నుంచి ఫుడ్ మెనూ చూపించి ఏం కావాలో చెప్పు అని ఫోన్ అనుకి ఇస్తే అది చూసి నిజంగానా అంటే హా తీసుకొని రెండు సెలెక్ట్ చేసి చూపిస్తుంది. సరే కాసేపు పడుకో, ఆర్డర్ రాగానే తెస్తాను అని అంటే ఆమె పడుకుంటుంది. కాసేపటికి ఆమెను లేపి వచ్చిన ఫుడ్ తెచ్చి తినిపిస్తుంటాడు కార్తీక్. నాకేమీ కాదు, నువ్వు కంగారు పడకని అతని బుగ్గ మీద చేవేసి చెప్తుంది. ఆమెకు తినిపించి వాటర్ ఇచ్చి మెడిసిన్ వేశాక ఆమె పక్కనే కూర్చొని తల నిమురుతూ ఆమెను ఒడిసిపట్టుకుని కొంచెం ఇబ్బందిగా ఉన్నా చెప్పు, నేను తిడతానని చెప్పకుండా ఉండకంటూ ఆమెని అతనికి అదుముకుంటే కార్తీక్ కళ్ళల్లోకే చూస్తూ కంగారు పడ్డావు కదా అంటున్న ఆమె ముఖం రెండు చేతుల్లోకి తీసుకొని ఆమె పెదవులు అందుకుంటాడు. ఆమెకి అతనికి అనుగుణంగా మారుతుంది. కొత్తగా ఈ రోజు పెట్టే ముద్దు కాదు అది. కానీ అతను ఆమె గురించి ఎంత కంగారు పడ్డాడో తెలుపుతూ కొత్తగా ఉంటే అను అతని గుండెల మీద చెయ్యి వేసి నిమురుతూ అతన్ని శాంతపరుస్తూ ఉంటుంది. అంతకంతకు అతని ప్రేమావేశం పెరుగుతూ ఉంది. అనుకి ఊపిరి భారం అవుతుంది. అతనిని మెల్లిగా వదిలి ఊపిరి తీసుకుంటుంది. కార్తీక్ చూడు నాకేం కాలేదు, బాగానే ఉన్నాను అని అతని ముఖం రెండు చేతుల్లో పట్టుకొని నుదుటి మీద ముద్దు ఇచ్చి అంటుంది. అలాగే అతని ఒడిలోకి చేరి అతని తల గుండెల మీద పెట్టుకొని జుట్టులోకి వేలు పోనిచ్చి బరువుగా ఉన్నానా అని అంటే అస్సలు లేవు అంటూ ఒక చెయ్యి ఆమె నడుమును చుట్టుకుంటే ఇంకొక చెయ్యి ఆమె బంపు మీద తారాడుతూ ఉంటుంది. నీకు లోపల బేబీస్కి ఏమీ కాకూడదని ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఏమీ కాదు, నువ్వు ఉన్నావు కదా నాకు అని అతన్ని ఇంకాస్త గట్టిగా హత్తుకుంటుంది. కార్తీక్ అంటూ ఆమె మునివేళ్లతో అతని వెంట్రుకలు నిమురుతూ అతని మెడ వంపుల్లో ముద్దు ఇస్తుంది. అతనిలో అలజడి మొదలవుతుంది. ఈ టైంలో లో మూడ్ స్వింగ్స్ ఉంటాయి అను, కానీ ఇప్పుడు నీ హెల్త్కి ఇది మంచిది కాదు అని ఆమెను దూరం జరిపి బుగ్గ మీద ముద్దిస్తే ఏం కాదట, జెంటిల్గా ఉండొచ్చట, అడిగాను డాక్టర్ని అని అంటూ ఆమె తలదించితే ఆమె గడ్డం పట్టి ప్లానెడ్గా ఉన్నావైతే అంటూ ఆమెని బెడ్ మీద దింపి ఆమె మీదకి చేరి ఆమె చీరని పక్కకి అని ముద్దుగా ముందుకు ఊరి ఉన్న ఆమె బొజ్జ మీద ముద్దిస్తాడు. అల్లరిగా అతని తల మీద జుట్టును చెరిపేస్తుంది. ఆమె మీదకి చేరి ఆమె మీద ఒత్తిడి పడకుండా ఆమె అదరాలు అందుకుంటాడు. మెల్లిగా ఆమెని వదిలి గడ్డం మీద పంటిఘాటు ఇస్తే ఆ అని కీచుగా అరుస్తుంది. అక్కడి నుంచి కిందకు వెళ్తుంటే అను కార్తీక్ షర్ట్ గట్టిగా పట్టుకొని కార్తీక్ అని అతని పేరే తప్పిస్తూ ఉంటుంది. ఆమెకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆమె మీద భారం లేకుండా ఒదిగిపోయి ఆమెను పసిపాపలాగా మారుస్తాడు. మొదటిసారి కాకున్నా చాలా రోజుల ఎడబాటుని దూరం చేస్తూ మరలా ప్రేమ అంచుల దాకా వెళ్ళి ఒకరిలో ఒకరు అందంగా కలిసిపోతారు. ఆమె మీద నుంచి పక్కకి ఒరిగి ఆమెని బుగ్గ మీద చెయ్యి వేసి ఎలా ఉంది నీకు, ఓకేనా అని అడిగితే ఆ నాకేం కాలేదు అని అంటూ ఆమెని హత్తుకొని కళ్ళు మూసుకుంటుంది. ఇక కొత్త జంట దగ్గరికి వచ్చేద్దాం. టిఫిన్ చేస్తూ ఉన్న సూర్య దివ్యని చూసి కన్ను కొడితే దివ్య అతని కాలు మీద తన కాలుతో గోకుతుంది. అప్పటికే సుమతి గారు కాలు ముందుకు పెట్టి ఉండడం గమనించిన దివ్య అతను ఏం చేయబోతున్నాడో అర్థమైంది. కావాలని సూర్యని కలుస్తుంది. అది గమనించిన సూర్య.
దివ్య కాలు అనుకుని సుమతి గారి కాలిని గోకుతాడు. అది చూసి లోపలే నవ్వుకుంటున్న దివ్య సుమతి గారి వైపు చూస్తుంది. ఆవిడ చాలా వింతగా విచిత్రంగా సూర్యని చూస్తుంది. అదేమీ తెలియని సూర్య దివ్యని చూస్తూ టిఫిన్ తింటూ ఉంటాడు. మళ్ళీ కావాలనే సూర్యని గోకి ఇంకోసారి సక్సెస్ఫుల్గా సూర్యతో సుమతి గారిని ఆ పని చేయిస్తుంది. అది గమనించిన సుమతి గారు, ఒరేయ్ నువ్వు గోకి గోకి నా కాలు పుండు పడిపోయేలా ఉంది, నీ పెళ్ళాన్ని కాదు నేను అంటే ఒక్కసారిగా దివ్య పెద్దగా నవ్వుతుంది. అది చూసి నాన్న కూడా నవ్వుతారు. కోపంతో దివ్య మీద రగిలిపోతున్న సూర్య సుమతి గారి నవ్వును చూసి అతను కూడా నవ్వుతాడు. నీ పని తర్వాత చెప్తానని కసిగా అంటాడు సూర్య. అందరూ కాసేపు అలా సందడిగా గడిపేస్తున్నారు. ఆ రోజంతా దివ్య సుమతి గారితోనే ఉంటుంది. నైట్ డిన్నర్ కూడా అయ్యాక ఇద్దరు బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఎంతకు లోపలికి రాని దివ్య కోసమే వెయిట్ చేసి చేసి ఆమె కోసం సుమతి గారి రూమ్లోకి వెళ్తాడు సూర్య. ఎందుకు ఇంకా ఇక్కడే ఉన్నావు దివ్య? సూర్య వస్తే గోల చేస్తాడు. కాసేపు ఆడుకుందాం అత్తయ్య మీ అబ్బాయిని అని అంటే, ఓ అలాగే అయితే అని ఇద్దరు కూర్చొని ఫోన్లో గేమ్ ఆడతారు. అక్కడే ఉన్న దివ్యని చూసి అక్కడనే వెయిట్ చేస్తుంటే ఏమీ పట్టనట్టుగా ఇక్కడ తాపీగా గేమ్ ఆడుతూ కూర్చున్నారా అత్తాకోడళ్ళు? వెళ్ళి దివ్య పక్కన కూర్చొని దివ్య ఏంటి ఇక్కడున్నావు అని సూర్య అడిగితే, ఏ సూర్య సూపర్గా ఉంది ఈ గేమ్, దా నువ్వు కూడా ఆడు అని చెప్తుంది అతని చేయి పట్లాగి. ఇది నా మీద పగ తీర్చుకుంటోంది అని అనుకుంటాడు మనసులో. ఈ టైంలో గేమ్స్ ఏంటి దివ్య, పద నిద్రపోవాలి అంటే సుమతి గారు నవ్వుకుంటారు. మావయ్య మీరు వచ్చారా, రండి నలుగురం కలిసి గ్రూప్గా ఆడదాము అని దివ్య అంటుంటే రగిలిపోతూ దివ్యని చూస్తూ ఉంటే ఆమె అతన్ని చూసి భయమేసి ఫోన్ తీసి మధ్యలో పెట్టి నలుగురు కలిసి ఒక గేమ్ ఆడుకుంటారు. దాని తర్వాత ఆపుతుందనుకున్న సూర్యకి మళ్ళీ ఎదురు దెబ్బే తగులుతుంది. ఇంకో గేమ్ అన్న దివ్య మాటతో అది కూడా ఆడేసి ఇంకా అక్కడే ఉన్న దివ్యను చూసి కోపం వచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు సూర్య. బాగా కోపం వచ్చినట్టుంది, వెళ్ళిపో ఇప్పుడు బ్రతిమలాడుకో వాణ్ణి, నీకు ఇలాగే జరగాల్సిందే, పాపం నా కొడుకుని ఎంత బాధ పెడుతున్నావు నువ్వు అని కోపం నటిస్తారు సుమతి గారు. అత్తగారు అనిపించుకున్నారు మీరు, ఇప్పటిదాకా సూర్యని ఆడుకుందామని మీరు కూడా అని ఇప్పుడు నా మీదకే వస్తున్నారా? అయినా మీ అబ్బాయిని ఎలా కూల్ చేయాలో నాకు బాగా తెలుసులే అని అంటూ వెళ్ళిపోతుంది దివ్య. అల్లరి పిల్ల అని ఇద్దరు నవ్వుకుంటారు. లోపలికి వెళ్ళిన దివ్యను చూసి అతని ప్లేస్లోకి వెళ్ళి పడుకుంటాడు సూర్య. అయితే అబ్బాయి గారు అలిగారన్నమాట అని నవ్వుతూ సూర్య దగ్గరికి వెళ్తుంది దివ్య. దేనికి అలగడం అని వస్తుంది సూర్య దగ్గర నుంచి. అటు తిరిగి పడుకుంటే అలగడం కాక ఏమనాలి, నిద్రొస్తోంది అనాలి. మరి ఇందాకటి దాకా నిద్ర రాలేదా? లేదు ఇప్పుడే వస్తుందని కచ్చిగా చెప్తాడు సూర్య.
కోపం వచ్చిందా బాబు అని అంటూ అతని భుజం మీద చేయి వేసి గడ్డం అని చడుగుతుంటే అతని భుజం విదిలిస్తే వెనక్కి వెళ్ళి పడుతుంది. సారీ సూర్య, కోపం వచ్చిందా అని అంటూ అతని భుజాన్ని ఊపుతుంటే, అరే నిద్రపో దివ్య, అసలే గేమ్ ఆడి అలసిపోయావు, ఎందుకంత కోపం, వచ్చాను కదా అని అతను ముందుకు వెళ్ళి కింద కూర్చొని అతని ముఖం మీద ఊదుతూ అడుగుతుంది. కోపంగా ఉన్న ముఖం మెల్లగా చల్లబడుతుంటే అసలు తగ్గకూడదు అనుకుని టక్కున ఇంకో వైపుకు తిరుగుతాడు సూర్య. నిజంగా కోపం వచ్చిందా అని వెళ్ళి అతని పక్కన చేరి అతని మీద చేయి వేస్తుంది. నిజంగానే కోపం వచ్చిందని కాస్త కంగారు పడుతూ దివ్య. అతను లోపలే చాలా సంతోషిస్తుంటాడు ఆమె బ్రతిమాలుతుంటే. అది దివ్యకు తెలియక సూర్య నడుము మీద చేయి వేసి దగ్గరికి జరుగుతూ సారీ సూర్య అని అతని నుదుటి మీద ముద్దిస్తుంది. నో సూర్య, దేనికే కరిగిపోకు, ఇంకోసారి ఈ అవకాశం రాదు నీకు అని పడుకో దివ్య, నిద్రొస్తోంది నాకు రావడం లేదని దివ్య అలిగినట్టుగా ముఖం పెట్టి చెప్తుంటే వెళ్ళి మా అమ్మతో లూడో ఆడుకో అని కాస్త గట్టిగానే చెప్తాడు. అరే ఎందుకు సూర్య అంత కోపం, ఎప్పుడు నీ పక్కనే ఉండాలా ఏంటి? నేనలా అనలేదు కదా, నీ ఇష్టం, కావాలంటే రోజు అమ్మ దగ్గరే పడుకో, నాకేంటని ఇంకోవైపు తిరిగి నవ్వుకుంటాడు. అక్కడ పడుకొని ఏం చేయను అని అతని మీదకు వెళ్తుంది. ఇక్కడ పడుకొని మాత్రం ఏం చేయాలి అని సూర్య అడిగితే, అదేంటి సూర్య అలా అంటావు, ఏమీ లేదా చేయటానికి అని చిన్నగా అల్లరిగా అడిగితే సడన్గా అతను ఆమె వైపు తిరగగానే అతని గుండెల మీద పడుతుంది దివ్య. ఏం చేయాలో నీకు తెలియదా ఇప్పుడు, అందుకే కదా ఈ కోపం అంటూ అతని గుండెల మీద వేలుతో రాస్తుంది. ఏంటి ముగ్గులేస్తున్నావు అని అంటూ ఆమె చెయ్యి మీద పీకితే అతను కొట్టిన దగ్గర రుద్దుకొని మూతి తిప్పి ఎందుకు కోపం, సారీ, ఇంకోసారి ఇలా చేయను అని చెవి పట్టుకుంటుంది. నచ్చలేదు. ఏం నచ్చలేదు? నీ సారీ. చెవి కూడా పట్టుకున్నాను కదా, ఇంకేం చేయాలి, కాళ్ళు పట్టుకోవాలా? అక్కర్లేదు, ఇంప్రెస్ చెయ్యి అంటూ ఆమెని అతని మీదకి లాక్కుంటాడు. ఆమెకి అతను కోపం అంతా కూడా నాటకం అని తెలిసాక, అరే నీకు నిద్రొస్తుంది కదా, ఎందుకు సూర్య, పడుకో, రేపు చూద్దాం ఈ గొడవ సంగతి అని అతని మీద నుంచి లేస్తుంది. ఏంటిది ఇలా రివర్స్ అయిందని ఆమెని అతని వైపు తిప్పుకొని ఇంకేం నిద్ర మొత్తం చెడగొట్టావు కదా అని అంటూ ఆమె శారీ పక్కకంటుంటే ఏం చేస్తున్నావు సూర్య అని అతని చెయ్యి నెట్టేస్తుంది. నీకు తెలీదా? తెలీదే. గురున చూసి ఇది రివెంజ్ ప్లాన్ చేసింది అనుకుంటూ నా పెళ్ళాం నా ఇష్టం ఏదైనా చేస్తాను అని ఆమెని మీదకు లాక్కుంటే వదులు సూర్య అని అతన్ని వదిలి ఇంకోవైపు తిరిగితే ఏం చేయాలో అర్థం కాక లైట్ ఆఫ్ చేసి సైలెంట్ అవుతాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.